Hi friends, how are you? అందరికీ రోజు అయితే అల్లం రసంతో మీ ముందుకు వస్తాను. ముందుగా అల్లాన్ని ముందు రోజు నైట్ నానబెట్టుకొని ఉంచుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత తెల్లారే ఈజీగా పొట్టు వచ్చేస్తుంది. పొట్టు వలిచేసుకున్న తర్వాత రోట్లో వేసుకొని నూరేసుకోవాలి. ఫస్ట్ ముందు మామూలుగా నూరేసుకోవాలి. దానిలో వాటర్ అంతా వచ్చేసిన తర్వాత మామూలు వాటర్ వేసుకొని మనకు తగ్గట్టుగా నీళ్ళు వేసుకొని పిండుకోవాలి, నూరుకోవాలన్నమాట. తర్వాత దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ఫ్రెండ్స్, మనం టీలు అండ్ కాఫీలు అండ్ పాలు తాగుతాం కదా, కఫం పట్టేస్తుంది. అలాగే చిన్నపిల్లలు అయితే లేసులు, బిస్కెట్లు, చాక్లెట్లు ఇతరత్ర తింటారు కదా, దానివల్ల కఫం పట్టేసి సమంగా అన్నం తినరు. ఏంటో అన్నం తినట్లేదంటే మనకు అర్థం కాదు. ఇలాగా అల్లం వేసి నూరేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, సాల్టు, నిమ్మకాయ వేసుకొని పిండేసి ఇచ్చామనుకోండి, పిల్లలు కొంచెం కఫమంతా కొట్టేసి ఫుడ్ అయితే తింటారు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి. అలా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేసుకుంటే బాబుకి ఇస్తాను, నేను తాగుతున్నాను అనమాట.
అమ్మ బాబాయ్,
ఏదో తేడాగా ఉందేంటి?
అసలు ఏం జరిగింది? ఏం జరుగుతోంది?
ఇలా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తీసుకుంటే ఒంట్లో ఏమైనా కఫం గట్టా ఉంటే పోతుంది.